హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇది మా పెరట్లో అండి జామ చెట్టు, సీతాఫలం చెట్టు. కాయలు చూస్తున్నారా ఏం కాసినాయి కదా. మీకు ఇవన్నీ చూపిస్తానండి. తమలపాకు చెట్టు ఇవన్నీ మీకు చూపిస్తాను.
లోపలికి.
బాగా కాపొచ్చింది జామ చెట్టు ఇది, సీతాఫలం. చాలా కాపొచ్చింది. ఇది తమలపాకు చెట్టు అండి, కుంపట్లో వేసాను. ఇదైతే గోడకైతే పాకిందండి. ఎంత పైకి అట్లా వెళ్ళిపోతా ఉంది చూసారా. మిద్దిపైకి అట్లే వచ్చేసిందండి ఈ చెట్టు. భలే కాపు వస్తుందండి, కాయలు తీయగా ఉంటాయి. ఇదంటే ద్రాక్ష అండి, ద్రాక్ష, నల్ల ద్రాక్ష చెట్టు అండి ఇది. తీగ చూడు ఎట్లా పోయిందో, అట్లా మిద్ది పైకి పోయిందండి. భలే వస్తుందండి ఇది నల్ల ద్రాక్ష. ఇప్పుడైతే లేదు, పంట అయిపోయింది.
ఇదైతే గుండుమల్లె చెట్టు అండి. ఇప్పుడు కాపు అయిపోయింది, కానీ బాగా కాస్తుందండి ఇది. ఇది ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది. చూసారా, కనిపిస్తుందా జామకాయలు? పైన అంతా ఏమున్నాయి చూడు. చూసారండి, మా అరటి చెట్టు పంట వచ్చిందండి. గెల, ఒక గెల ఎంత బాగుంది కదా. పెద్దవి అండి అరటి చెట్లు. చిన్న అరటి పండ్లు అంటే ఇవి చక్కెరకేళి అంటారండి. ఇవి చక్కెరకేళి.
చీలిపోతాయంటే అవి.
చూసారండి, మునగ చెట్టు అండి ఇది. మునక్కాయలు.